హాస్టల్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క ఘటనలో బాధ్యులు ఉన్నారో తప్పకుండా కొంచెం సేపు కఠిన చర్యలు తీసుకోవడమని అధికారులకు చెప్పడం జరిగింది. జేసీ గారు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ కలెక్టర్ గారు లేరు కాబట్టి జేసీ గారికి ఆదేశాలు అనేది ఇమీడియట్గా ఎవరైతే దీంట్లో ఈ యొక్క ఘటనలో బాధితులో వాళ్ళని అందరినీ పరామర్శించి రావడం జరిగింది. టోటల్గా 68 మంది స్టూడెంట్స్ కడుపు నొప్పితో ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళల్లో అందరూ కూడా మా దేవుని దయ వల్ల మంచిగా వాపసు పోవడము, అదేవిధంగా ఇప్పుడు 15 మంది దాకా ఇంకా హాస్పిటల్ ఉన్నారు. అందులో కూడా అతి త్వరలో ఒక గంటలో అందరినీ కూడా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క దానికి సంబంధించి పాలకు సంబంధించా లేకపోతే కూరగాయలకు సంబంధించా ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా మాత్రం యాక్షన్ తీసుకోవడం చెప్పడం జరిగింది జేసీ గారికి. పొద్దున్నే చెప్పిన వెంటనే హాస్పిటల్ సిబ్బంది, సూపరింటెండెంట్ గారు, డిఎంహెచ్ఓ గారు, ఆర్ఎంఓ గారు, ప్రతి ఒక్కరు హాస్పిటల్ సంబంధించిన డాక్టర్స్కు వాళ్ళకు నా ఉదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే తెల్లవారుజామున చెప్పిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ అయ్యి ఏ ఇబ్బంది లేకుండా అందరు స్టూడెంట్స్ కూడా ట్రీట్మెంట్ చేసి పంపించడం జరిగింది. కాబట్టి వాళ్ళకి మరోసారి ప్రతి ఒక్కరికి హాస్పిటల్ సిబ్బందికి, హాస్పిటల్ డాక్టర్స్కు, సూపరింటెండెంట్కు, డిఎంహెచ్ఓకు, అదేవిధంగా ఆర్ఎంఓకు అందరు కూడా thanks చెప్తూ, ఇప్పుడే హైదరాబాద్ నుంచి సెక్రటరీ గారు సైదులు గారు, అదేవిధంగా దానికి సంబంధించిన బీసీ వెల్ఫేర్ సంబంధించిన సిబ్బంది కూడా అందరూ కూడా వచ్చి విజిట్ చేయడం జరిగింది. అతి త్వరలో మంత్రి గారు కూడా బయలుదేరినారు హైదరాబాద్ నుంచి. మిగతా మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాల నుంచి బయలుదేరినారు.